మనము చాలా పల్లెలకు వెళ్లి అజ్ఞానపు ముస్లిములారా మీరెందుకు ఈ పీర్ల పండుగ చేస్తున్నారు, చేయకండి అని చెప్పినప్పుడు, అయ్యో మేము మా మౌలానా గారు చెప్పినప్పటి నుంచి మేము మానేశాము, ఈ పీర్ల పండుగ జోలికి మేము వెళ్ళటం లేదు, ఈ పీర్ల పండుగలో మేము పాల్గొనటం లేదు, అయితే మా ఊర్లో ఉన్నటువంటి హిందువులు మేము చేయకపోయినా వాళ్ళు చేస్తున్నారు, మేము నిలబెట్టకపోయినా వాళ్ళు నిలబెడుతున్నారు, మేము చందా రాబట్టకపోయినా వాళ్ళు రాబడుతున్నారు, వాళ్ళు మానటం లేదు అని కొందరు సమాధానం చెప్తే, మరికొందరు అంటున్నారు అయ్యో మేం చేయడం లేదండి, మా ఊర్లో రెడ్డి గారు ఉన్నారు, ఆయన జరిపిస్తున్నారు ఇదంతా అని చెప్పేసి అంటున్నారు. కావున హిందూ సోదరులారా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని వాస్తవాన్ని గ్రహించండి. అసలు పీర్ల పండగ వెనక ఉన్నటువంటి వాస్తవం మొహర్రం పదవ తేదీన కర్బలా మైదానంలో ఏమి జరిగిందో మీకు గనక వాస్తవం తెలియాలంటే ఈ వీడియో కింద నేను ఇమాం హసన్ హుస్సేన్ రదియల్లాహు అన్హు యొక్క చరిత్ర, కర్బలా మైదానంలో జరిగినటువంటి చరిత్ర గురించి మీకు పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంది, మీరు తప్పనిసరిగా చూడండి. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, ఏదైతే రాగి, ఇత్తడి, ఆ యొక్క సిల్వర్ రేకుల పేర్లతో మీరు ఇమాం హసన్ పేరు పెట్టి, ఇమాం హుసేన్ పేరు పెట్టి, ఫాతిమా పేరు పెట్టి, అలీ పేరు పెట్టి ఏదైతే మీరు ఆ పంజాలను నిలబెట్టి మెరవణ తీస్తూ ఆ రోజున ఊరేగింపులు చేస్తూ మీరు అగ్ని గుండాలు తొక్కుతున్నారో, వాస్తవానికి ఇది దైవ కార్యం అంత మాత్రం కాదు, ఇది శైతాను యొక్క కార్యము. వాస్తవానికి మొహర్రం పదవ తేదీన కర్బలా మైదానంలో ఇమాం హుసేన్ రదియల్లాహు అన్హు వారి యొక్క మరణం ఎంత భయానకంగా జరిగిందో, ఎంత భయంకరంగా జరిగిందో మీకే గనక తెలిస్తే మీరు బాధపడతారు, మీరు ఈ సంబరాలు జరుపుకోరు. అలాగని చెప్పి ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ ఏడవటము, దుఃఖించడము, శోకాలు తీయడం కూడా ఇస్లాంలో నిషేధమే. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, మీకు సంబంధం లేనటువంటి దాన్ని మీరెందుకు చేస్తున్నారు? ఖురాన్ హదీసు జ్ఞానం లేని, ఖురాన్ హదీసుల పట్ల అవగాహన లేని మూర్ఖత్వపు ముస్లిములు చాలా మంది ఈ పీర్ల పండుగను చేస్తూ ఉంటారు. వారికి ఇస్లాం ధర్మ అవగాహన లేని కారణం చేత అలాంటి పనులు చేస్తున్నారు. మరి మీరెందుకు చేస్తున్నారు? మీకు సంబంధం లేదు కదా ఇది. కావున సోదరులారా, ఈ పీర్ల పండగ వెనక ఉన్నటువంటి వాస్తవాన్ని మీరు గ్రహించాలి. వాస్తవానికి ఇమాం హసన్ హుసేన్ వీళ్ళు మనలాంటి సాధారణ మానవులే, దైవాలు ఎంత మాత్రం కూడా కారు. ఈ వాస్తవాన్ని మీరు గ్రహించండి. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రియ పుత్రిక అయినటువంటి ఫాతిమా రదియల్లాహు అన్హా మరియు అలీ రదియల్లాహు అన్హు వారికి పుట్టినటువంటి సంతానమే ఇమాం హసన్ హుసేన్ రదియల్లాహు అన్హు వారు. వీళ్ళు ధర్మ పోరాటంలో వీళ్ళు షహీద్ అంటే వీరమరణం అయిపోయారు. అంతేకాని వీరు దైవాలు ఎంత మాత్రం కాదు. వీళ్ళని, మనల్ని, ఈ భూమి ఆకాశాలని, ఈ సమస్తాన్ని పుట్టించినటువంటి అండపిండ బ్రహ్మాండాన్ని సృష్టి